నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెజవాడ. పిల్లలు చదువులో వెనకపడితే తల్లిదండ్రులు ఏం చేస్తారు? ట్యూషన్ పెట్టించడమో లేదంటే వేరే స్కూల్లో వేయడమో చేస్తారు. కానీ ఒక తండ్రి తన పిల్లల పాలిట కసాయిగా మారాడు. కంటికి రెప్పలా కాపాడుతూ కొడుకులను ఉన్నతంగా తీర్చిదిద్దాల్సిన తండ్రి పిల్లల చదువులపై బెంగపడి ప్రాణాలు తీశాడు. ఆ పైన తాను కూడా ఉరివేసుకొని ప్రాణాలు వదిలేశాడు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన వానపల్లి చంద్రకిషోర్ కాకినాడ జిల్లా వాకలపూడిలోని ఓఎన్జీసీ ఆఫీసులో అసిస్టెంట్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. పిల్లలు చదువులో వెనకబడి ఉండటంతో రోజూ మదన పడేవాడు. హోలీ పండుగ రోజు తన భార్య తనూజను ఒకటో తరగతి చదివే జోషిల్, యూకేజీ చదివే నిఖిల్ను తీసుకొని చంద్రకిషోర్ తన ఆఫీస్కు వెళ్ళాడు. పిల్లలకు యూనిఫామ్ కొలతలు తీయించడానికి టైలర్ వద్దకు తీసుకెళ్తున్నానని చెప్పి భార్యను ఆఫీసులోనే ఉండమని ఇద్దరు పిల్లలను తీసుకొని చంద్రకిషోర్ ఇంటికి వెళ్ళాడు. ఇక ఇద్దరు పిల్లలను ఇంటికి తీసుకెళ్లిన తర్వాత పిల్లల కాళ్ళు చేతులు కట్టేసి నిండా నీళ్లు ఉన్న ఒక బకెట్లో తలలు ముంచి క్రూరంగా హత్య చేశాడు. ఆపై తాను కూడా ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నాడు. ఎంతసేపటికి భర్త రాకపోవడంతో తోటి ఉద్యోగులతో కలిసి తనూజ ఇంటికి వెళ్ళి కిటికీ నుంచి చూడగానే భర్త పిల్లలు విగత జీవులుగా కనిపించడంతో కన్నీరు మున్నీరుగా విలపించింది తను. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. ఘటనా స్థలంలో చంద్రకిషోర్ సూసైడ్ నోట్ లభ్యమైంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, సొంత ఇల్లు, మంచి కుటుంబం ఉన్నా ప్రస్తుతం పోటీ ప్రపంచంలో తన పిల్లలు రాణించలేకపోతున్నారని, వారికి భవిష్యత్తు లేదని దీంతో పోలీసులు చంద్రకిషోర్ బంధువులను విచారించగా ఫైనాన్షియల్గా బాగానే ఉన్నారని, ఫ్యామిలీలో గొడవలు కూడా ఏమీ లేవని తెలిసింది. ఈ మధ్య పిల్లలు స్కూల్ కూడా మార్చినట్లు సమాచారం. మరి స్కూల్లో పిల్లల చదువుపై ఇచ్చిన రిపోర్టు వలనే చంద్రకిషోర్ ఇలా చేశాడా, లేదంటే మరేదైనా ఇతరత్ర కారణాలు ఉన్నాయా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు తన తమ్ముడికి ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవని, ఆస్తులు ఉన్నాయని ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కూడా కాదని, దీనిపై విచారణ జరిపించాలని చంద్రకిషోర్ బ్రదర్ కోరుతున్నారు.